అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నుంచి ఢిల్లీ దాకా లిక్కర్ లింకుల గురించి మాట్లాడుకుంటున్న వేళ మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? స్కామ్ జరిగిందన్న ఆరోపణలకు వైసీపీ నాయకులు కౌంటర్స్ ఇస్తున్నా అన్నీ తెలిసిన ఆయన మాత్రం ఎందుకు మౌనవ్రతం పాటిస్తున్నారు? సామి ఒక్కసారి దర్శనమే ఏమి అన్న సెటైర్స్ ఎందుకు వినిపిస్తున్నాయి?
narayanaswamy ఏపీ మాజీ డిప్యూటీ సీఎం, మాజీ ఎక్సైజ్ శాఖ మంత్రి కూడా. రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ పేరిట పొలిటికల్ ప్రకంపనలు రేగుతున్న వేళ వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణస్వామి ఎక్కడున్నారు, ఎందుకు కనిపించడం లేదన్న చర్చ మొదలైంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నుంచి గెలుస్తున్న నారాయణస్వామి గత అసెంబ్లీ ఎన్నికల్లో తాను పోటీ నుంచి తప్పుకుని తన కుమార్తె కృపాలక్ష్మిని పోటీకి దింపారు. ఆమె ఓటమి తర్వాత పూర్తి స్థాయిలో పొలిటికల్గా సైలెంట్ అయ్యారాయన. ఎన్నికల ముందు కుమార్తెకు సీటు కోసం నానా తంటాలు పడాల్సొచ్చింది నారాయణస్వామి. చివరికి తెచ్చుకోగలిగినా విజయం సాధించలేకపోవడంతో పూర్తిగా కామైపోయారు మాజీ ఉప ముఖ్యమంత్రి. అయితే తాము అధికారంలో ఉన్నప్పుడు chandrababu, లోకేష్, pawan kalyan టార్గెట్గా నారాయణస్వామి గట్టిగానే నోటికి పని చెప్పారన్న అభిప్రాయం ఉంది. ఆ 5 ఏళ్లు తమ నేతల మీద అడ్డు అదుపు లేకుండా మాట్లాడారని, అందుకే నారాయణస్వామిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని అంటున్నాయి టీడీపీ శ్రేణులు. కుమార్తె ఓటమి తర్వాత మౌనంగానే ఉన్న నారాయణస్వామి టీడీపీ నేతల విమర్శలపై మధ్యలో కాస్త రియాక్ట్ అయినా తర్వాత స్పందనలు లేవు. జిల్లాకు చెందిన నాయకులు పెద్దిరెడ్డి, చెవిరెడ్డి, భూమన, రోజా చుట్టూ కేసుల ఉచ్చులు బిగుస్తున్నాయన్న వార్తలొస్తున్నా ఆయన మాత్రం నాకెందుకులే అన్నట్లు మౌనంగా ఉన్నారు. అసలు ఓటమి తర్వాత ఇప్పటి వరకు పార్టీ అధినేత జగన్ను కూడా కలవలేదట నారాయణస్వామి. మాజీ మంత్రి పెద్దిరెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండే నారాయణస్వామి ఇప్పుడు మాత్రం ఎక్కడా ఆయనకు అనుకూలంగా ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడడం లేదన్న చర్చ జరుగుతుందట చిత్తూరు వైసీపీ వర్గాల్లో. అయితే ఇప్పుడు మారుతున్న పరిస్థితులు, జరుగుతున్న పరిణామాలు నారాయణస్వామిని కంగారు పెడుతున్నాయన్న టాక్ మొదలైంది జిల్లాల్లో. గత ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నందున లిక్కర్ వ్యవహారాల మీద పూర్తిస్థాయి దర్యాప్తంటూ మొదలైతే అది తనదాకా ఖచ్చితంగా వస్తుందని కంగారు పడుతున్నారట స్వామి. ఇప్పటివరకు అధికారులు టార్గెట్గా జరిగిన దర్యాప్తు ఇక పొలిటికల్ టర్న్ తీసుకోబోతుందని, అదే జరిగితే సంబంధిత మంత్రిగా నాడు ఫైళ్ల మీద చేసిన సంతకాలతో ఉచ్చు మొదట తనకే బిగుస్తుందని కూడా ఈ మాజీ ఉప ముఖ్యమంత్రి టెన్షన్ పడుతున్నట్టు చెప్పుకుంటున్నారు. జిల్లా రాజకీయ వర్గాల్లో కూడా ఇప్పుడు ఇదే చర్చ నడుస్తుంది. టీడీపీ ఎంపీ లావు పార్లమెంటులో ఈ విషయాన్ని ప్రస్తావించడం, ఈడీ దర్యాప్తు కోరడంతో ఈ విషయంలో కూటమి సర్కార్ సీరియస్గానే ఉన్నట్టు అర్థమవుతుందని అంటున్నారు. అందుకు పార్టీకి చెందిన ఇతర నాయకులు కౌంటర్స్ వేస్తున్నా నాడు ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణస్వామి మాత్రం ఎక్కడా ఎందుకు కనిపించడం లేదన్న ప్రశ్న వస్తుంది. అయితే కొన్నాళ్ల పాటు ఆయన విదేశాల్లో ఉన్న కుమార్తె దగ్గరకు వెళ్లారని, ఈ మధ్యనే తిరిగి వచ్చినా రాజకీయ కార్యక్రమాల్లో ఎక్కడా ఎందుకు కనబడ్డం లేదో అర్థం కావడం లేదని అంటున్నాయి వైసీపీ వర్గాలు. ఇప్పటికే లిక్కర్స్ స్కామ్లో పలువురు అధికారులు అరెస్టవ్వగా ఇప్పుడు టీడీపీ ఈడీ దర్యాప్తు కోరడంతో ఏం జరగబోతుందో ఓ క్లారిటీకి రావడం వల్లే నారాయణస్వామి పూర్తిగా ఇంటికే పరిమితమై మీడియా కంటపడకుండా జాగ్రత్త పడుతున్నారన్నది కొందరి మాట. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అండతో గత ప్రభుత్వంలో చెలరేగిపోయిన నారాయణస్వామికి తాజాగా జరుగుతున్న పరిణామాలు అస్సలు మింగుడుపడ్డం లేదని, ఆ కేసులతో స్కామ్తో తనకు ఎటువంటి సంబంధం లేదని సన్నిహితుల వద్ద వాపోతున్నట్టు సమాచారం. అరెస్టు భయం ఆయన్ని వెంటాడుతుందని, అందుకే అజ్ఞాతంలో ఉన్నారనే టాక్ గట్టిగా నడుస్తుంది జిల్లాలో. దీంతో ఉమ్మడి చిత్తూరు టీడీపీ నేతలు మాత్రం ఒక్కసారి కనిపించండి ప్లీజ్ అంటూ సెటైర్లు వేస్తున్నారట. ఇప్పటికైనా నారాయణస్వామి బయటకొచ్చి అప్పుడేం జరిగిందో, తన ప్రమేయం ఎంతవరకుందో వివరణ ఇచ్చుకుంటారో లేక అజ్ఞాతవాసాన్ని అలాగే కొనసాగిస్తారో చూడాలి మరి.